అంటే ఈడ ఉన్నాను కాబట్టి తీలే, మీడియాలో వచ్చింది తీసుకొని నేను దాన్ని పంపిస్తాను.
ఓకే.
అందుకని నేను చెప్పేది, ఖచ్చితంగా ఇలాంటి మెసేజ్ పంపిస్తే వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్.
చూడాలి మనం త్వరలో అయితే.
అవును సార్, అవును సార్.
మొత్తం నువ్వే చూసుకోవాలి అంటే
అటు అటు
ఏదో ఒకటి కొడతాడు సార్ మొత్తం.
ఖచ్చితంగా కొడతారు.
ఫోన్ చేసి చెప్పాడు బాబు సారు, మా వాడికి అరేంజ్ చేస్తాను. ఎవరో ముగ్గురు పిల్లలు ఉన్నారు స్టూడెంట్స్.
వాళ్ళే మెడలు, వాళ్ళకి మళ్ళీ మెడలు. ఇంకా మనం ఉన్నవాళ్ళు ఎక్కడ?
మాకంతా చెప్తారు, వాళ్ళు చెప్తారు.
ఒకసారి చూడండి సార్. ఒకసారి టంగ్ చూపించండి. అలా
ఉండు, ఉండు, ఒక్క నిమిషం. చూడు, దగ్గర దగ్గర. ఎస్.
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అవును సార్.
ఇంకా 2 ఇయర్స్ ఉంది కదా.
Wait, wait, wait.
మీరు కూడా రావాలి.
Wait, wait, వస్తా వస్తా వస్తా.
Genex Vision Academy Educational Society every year ఎడ్యుకేషన్లో టాప్ పొజిషన్లో ఉంటుంది. అదేవిధంగా ఈ సిఏ, సిఎంఏ కోర్సెస్లో కోర్సెస్ కంప్లీట్ చేయడంతో పాటు 19 ఇయర్స్కే ఎక్కువ శాలరీస్, అంటే మోర్ దాన్ 10 ల్యాక్స్ ప్యాకేజ్తో ఎక్కువ మంది జాబ్స్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో సొసైటీ కూడా అందరూ అనుకుంటూ ఉంటారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ జెనెక్స్ అంటేనే ఎడ్యుకేషన్కి మాత్రమే కాదు. ఎడ్యుకేషన్తో పాటు ఈ స్పోర్ట్స్, గేమ్స్ అన్నిటి కూడా మనం అదే ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము నమ్మే సిద్ధాంతం ఏంటి అని అంటే, ఎడ్యుకేషన్ బాగుంటే ఒక సర్టిఫికేట్ వస్తుంది, ఒక జాబ్ వస్తుంది, ఒక మేనేజర్ అవుతారు. ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్, గేమ్స్లో కూడా బాగా పార్టిసిపేట్ చేసి గ్రౌండ్తో ఎవరైతే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటారో వాళ్ళు మేనేజర్స్ కాకుండా లీడర్స్ అవుతారు. సో అంటే ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అదేవిధంగా స్పోర్ట్స్ కూడా అదే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, గేమ్స్ అన్నిటికీ కూడా. అలా ఇవ్వడం వల్ల మంచి లీడర్స్ అవుతారు. లీడర్స్ అయిన వాళ్ళు కంపెనీస్లో మేనేజర్స్ కాకుండా కంపెనీస్లో టాప్ పొజిషన్లో సెటిల్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అందువల్ల దాన్ని బేస్ చేసుకొని మేము ఎవ్రీ ఇయర్ ఎక్కడ గేమ్స్ జరుగుతూ ఉన్నా మనం పీడీ సార్, బాబు సార్ కానీ వీళ్ళందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాటిలో పార్టిసిపేట్ చేయించడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ పార్టిసిపేషన్ చేయడమే కాకుండా చేసిన ప్రతిసారి అన్ని ప్రైజెస్, ఏదో ఒక ప్రైజ్ తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇయర్ మా స్పెషల్ ఏంటి అని అంటే, ఈ వాలీబాల్ ఏదైతే ఉందో 14 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా జవహర్ భారతి మాత్రమే విన్ అవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇయర్ దాన్ని మన వాళ్ళు ఛాలెంజింగ్గా తీసుకొని వన్ ఇయర్ నుంచి కోదండరామ్ సారు సహాయంతో దాన్ని ప్లాన్ చేసి పిల్లలకు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ ప్రాక్టీస్కి అనుగుణంగానే ఈరోజు మన వాళ్ళు విన్నర్స్గా నిలబడ్డారు. సో ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్కి, ప్లేయర్కి, అందరికీ, ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఉన్నాం. ఈ యూనివర్సిటీ కండక్ట్ చేసిన ఈ గేమ్స్లో మన వాళ్ళు పార్టిసిపేట్ చేసి వాలీబాల్లో విన్నర్స్గా నిలబడినందుకు యూనివర్సిటీ కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.